Hello అండి, welcome to the Empress Telugu tarot reading. ఈరోజు టాపిక్ వచ్చేసి వెయిటింగ్లో ఉన్న మీకు మీ పర్సన్ నుంచి మెసేజ్ ఏమన్నా వస్తుందా, లేకపోతే మీ పర్సన్ నుంచి మీ కాల్స్ కానీ ఆర్ మెసేజ్ కానీ, లేదా మీ పర్సనే మీకు అపాలజీ చెప్పాలనుకుంటున్నారా, అసలు మీ పర్సన్ మీ గురించి ఏం థింక్ చేస్తున్నారు అనే దాని గురించి అయితే కార్డ్స్ అయితే పిక్ చేద్దామండి. ఫస్ట్ అయితే మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంతవరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి, సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి thank you అండి, thank you so much. అలాగే ఏంజల్స్ ఏం చెప్తున్నాయి ఫస్ట్ చూద్దామండి. ఏంజల్స్కి ఏం గైడెన్స్ ఇస్తున్నాయో, తర్వాత మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ are మీ పర్సన్కి మీ నుంచి ఏదైనా మెసేజ్ రాబోతుందా, మీకు మీ పర్సన్ నుంచి ఏదైనా మెసేజ్ రాబోతుందా చూద్దాం. మీ పర్సన్ నేమ్ 2 or 3 times అనుకోండి, వాళ్ళకి రెజినేట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఏంజల్స్ ఏం గైడ్ చేస్తున్నాయి మీ పర్సన్ గురించి, వెయిటింగ్లో ఉన్న మీకు ఏంజల్స్ ఇచ్చే గైడెన్స్ ఏంటి? ఓకే అండి, there is something better అనమాట. అంటే పాస్ట్ కన్నా మీ పర్సన్ కొంచెం బెటర్గా ఇంప్రూవ్ అయ్యారు, అంటే మీ గురించి ఆలోచిస్తున్నారు. రిమైన్ పొజిషన్ అనమాట, వాళ్ళ యొక్క పొజిషన్ని, రిమైనింగ్ ఉన్న పొజిషన్ని వాళ్ళు బెటర్ చేసుకోవాలి రావాలనుకుంటున్నారు అనమాట. The situation will improve అనమాట. మీరున్న సిచ్యువేషన్ కానీ ఆర్ మీ పర్సన్ మీ దగ్గరికి రావాలనుకున్న థాట్లో ఉన్న సిచ్యువేషన్ కానీ కొంచెం ఇంప్రూవ్ అవుతుంది. The situation improve అనమాట. వాళ్ళు అంటే మీ దగ్గరికి మీరు ఎలా రావాలనుకుంటున్నారో వాళ్ళు ఆ పర్సన్ కూడా నేను వెళ్ళి నా పర్సన్కి అపాలజీ చెప్తే బాగుండు అని చెప్పి అనుకుంటున్నారు. అదే సిచ్యువేషన్ ఇంప్రూవ్ అవుతుంది అనమాట. డే బై డే అనేది ఇంప్రూవ్ అవుతుంది. అంటే వాళ్ళు మీ దగ్గరికి రావడానికి చూస్తున్నారు అనమాట. టేక్ యాక్షన్. అలాగే తను దాన్ని చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఏంటి దాన్ని తీసుకున్న డెసిషన్ అనేది వాళ్ళు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఏం డెసిషన్? మీ దగ్గరికి రావాలి, ఆర్ మీకు కాల్స్ కానీ మెసేజ్ కానీ చేయాలి, మీతో రిలేషన్ అనేది కంటిన్యూ చేయాలని తను అనుకుంటే అది యాక్షన్లో చూపించాలనుకుంటున్నారు అనమాట. బిగ్ హ్యాపీ చేంజెస్ అనమాట. ఓకే, మీకు మీ పర్సన్కి హ్యాపీ చేంజెస్ అనేది రాబోతుంది. మీ పర్సన్ లైఫ్లో ఒక చేంజింగ్ అనేది రాబోతుంది అనమాట. అదేంటి, మీ దగ్గరకు వచ్చి మీతో మాట్లాడడం ద్వారా మీ ఇద్దరి మధ్య ఒక హ్యాపీ చేంజెస్ అనేది వస్తుంది. If you believe, మీరు ఇదాన్ని నమ్మండి. ఫస్ట్ ఏంజల్స్ని నమ్మండి, ఏంజల్స్ ఏం గైడ్ చేస్తున్నాయి నమ్మండి. ఏంజల్స్కి డివైన్కి ప్రేయర్ చేసుకోండి.
ప్రాబ్లం అయితే ఏదైతే ఉందో, అలాగే మీరు ఏదైతే అనుకోవాలో అదే జరగాలని చెప్పేసి మీరు గట్టిగా అయితే ఏది బిలీవ్ చేస్తారో అదే నమ్మొద్దు. మీరు ఇలా కాకుండా రివర్స్లో ఆపోజిట్లో బిలీవ్ చేస్తే అవి ఏంటంటే జరిగే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయండి. మీరు మంచిగా ఏదైతే బిలీవ్ చేస్తారో అదే 99% అయితే జరుగుతుంది. ఫస్ట్ మీరు బిలీవ్ చేయండి ఇదంతా అని చెప్పేసి ఏంజల్స్ గైడ్ చేస్తున్నాయండి. అలాగే ఓకే, టారో రీడింగ్ కూడా చూద్దామండి. మీకు మీ పర్సన్ అసలుకి వెయిటింగ్ చేస్తున్నారా, మీ పర్సన్ ఏదైనా మెసేజ్ చేయాలనుకుంటున్నారా, టెక్స్ట్ చేయాలనుకుంటున్నారా, లేకపోతే మీకు ఏదైనా మెసేజ్ పంపించాలనుకుంటున్నారా చూద్దాం. మీ person name 2 or 3 times అనుకోండి, వాళ్ళకి రెజినేట్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పర్సనల్ రీడింగ్ మీద, టారో రీడింగ్ మీద ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాట్సాప్ కాల్స్కి కానీ మెసేజ్కి కానీ నేను రిప్లై ఇస్తానండి. ఓకేనా? మీ పర్సన్ నేమ్ అనుకోండి, వాళ్ళకి రెజినేట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఎవరైనా చూడొచ్చు ఇది. నో కాంటాక్ట్లో ఉన్న వాళ్ళు లేదా కాంటాక్ట్లో ఉండి మీ పర్సన్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఇట్లా ఉన్న వాళ్ళు కూడా చూడొచ్చండి. ఓకేనా? మీ పర్సన్ మీకోసం ఏం మెసేజ్ పంపిస్తున్నారు చూద్దాం. ఓకే అండి, 2 ఆఫ్ స్కోర్స్ అనమాట. ఒకరిని నమ్మి మోసపోయాను, ఒకరి చేతిలో నేను వాళ్ళని బ్లైండ్గా నమ్మాను, గుడ్డిగా నమ్మి వాళ్ళు చెప్పిన మాటలు విని నా పర్సన్ని నేను దూరం చేసుకున్నాను. లైక్ ఒక ఆపర్చునిటీ అనేది రావాలి, నేను నా పర్సన్ దగ్గరికి వెళ్ళి మాట్లాడడానికి కానీ, లైక్ నా పర్సన్తో నేను రిలేషన్ అనేది కంటిన్యూ చేయడానికి కానీ ఒక ఆపర్చునిటీ అనేది వస్తే బాగుండు. నా పర్సన్ని నేను ఒక ప్రిన్సెస్ లాగా, ఆ ప్రిన్స్ లాగా ట్రీట్ చేసి వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాల్సిన టైంలో నేను లివింగ్ అయిపోయాను. వాళ్ళతో తోడుగా ఉండాల్సిన టైంలో నేను బయటికి వచ్చేసాను. అంటే ఒక రీచింగ్ అనేది నాకు కావాలి. అంటే నా పర్సన్ దగ్గరికి వెళ్ళి నేను అనుకున్నది సాధించాలి, నేను వెళ్ళి అనుకునింది తనకి చెప్పాలి, నేను ఇంత బాధపడ్డానని చెప్పేసి అంటున్నారు. తన వెనకాల ఎలాగైనా వెళ్ళి దాన్ని ఒప్పించి తనతో నేను రిలేషన్ అనేది స్టార్ట్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నారు. ప్లస్ ఇప్పుడు ఏంటంటే ఎక్కువ బర్డెన్ అనమాట, ఎక్కువ పెయిన్ఫుల్లో ఉన్నారనమాట. మీ గురించి ఆలోచించి ఎక్కువ పెయిన్ఫుల్. బట్ ఒక ఛాన్స్ అనేది వస్తే మీతో తను షేర్ చేసుకోవాలని ఉన్నారండి. తన యొక్క ఒపీనియన్ అనేది తను షేర్ చేసుకోవాలనుకుంటున్నారు. మీతో టైంలో ఉండాల్సిన టైంలో మిమ్మల్ని వెళ్ళిపోయారు కాబట్టి తను ఫీల్ అవుతున్నారు.
ఆర్ మీకు ఏ ఇష్యూ ఉన్నా తను కూడా నాతో షేర్ చేసుకోవచ్చు కదా, నేనే వెళ్ళి చెప్పకపోతే ఒకవేళ తను ఏదైనా ఇష్యూ ఉందని షేర్ చేసుకోవచ్చు కదా. చూడండి, కింగ్ ఆఫ్ పెంటికల్ వచ్చిందనమాట. అంటే ఏంటంటే ఒక అథారిటీ పర్సన్, అంటే లైక్ నేను తన పర్సన్ ఒక అథారిటీ పర్సన్, ఒక ఫ్యామిలీ పర్సన్ లాగా నేను మేనేజ్ చేయాల్సింది తనతో ఉండి, కాకపోతే నేను బయటకు వచ్చేసి ఒక ఫుల్ లాగా నేను అట్లా నా లైఫ్ కోసం నేను బయటకు వచ్చాను, ఇది చాలా తప్పు చేశాను, తనతో చాలా రూడ్గా బిహేవ్ చేశాను, అలా చేయకుండా ఉండాల్సింది అని చెప్పేసి ఒక థాట్లో అయితే ఉన్నారండి. బట్ మీ గురించి ఆలోచించి ఉన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ తను తను ప్రొటెక్ట్ చేసుకున్నాను, అది బై మిస్టేక్ అనమాట. తను తను ప్రొటెక్ట్ చేసుకుని వెళ్ళిపోయారు. ఎందుకు బయట వ్యక్తుల నుంచి ఏదో తనకేదో వస్తుంది, తన కెరీర్ కానీ మనీ పరంగా కానీ ఏదన్నా ఆపర్చునిటీస్ వస్తాయని చెప్పేసి తను అనుకున్నారు. బట్ అదంతా జరగలేదన్నమాట. స్టార్టింగ్ స్టేజ్లోనే ఆగిపోయింది. ఇప్పుడు మీతో ఉన్న రిలేషన్ కంటిన్యూ చేయాలి. చూడండి, కింగ్ ఆఫ్ కప్స్ వచ్చిందనమాట. మీ యొక్క రిలేషన్ అనేది కంటిన్యూ చేయాలి, మీతో తొందరగా కాంటాక్ట్ అనేది వస్తే బాగుండు అని చెప్పేసి అనుకుంటున్నారనమాట. ఓకే, అలాగే లవ్ ఏంజల్స్ ఏం గైడెన్స్ ఇస్తాయో చూద్దామండి. మీకు if you faith only you are will to be step out your comfort zone, your reap the great reward. Engagement, open yourself to others అనమాట. ఓకే అండి, ఇప్పుడున్న దాన్ని ఆపండి, మీరు కంఫర్ట్ జోన్లో వెళ్ళడానికి రెడీగా ఉండండి. మీకు మీ పర్సన్కి ఎంగేజ్మెంట్ లెవెల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. అంటే ఆల్రెడీ మీరు దూరంలో ఉన్నారు, ఎంగేజ్మెంట్ అంటే మళ్ళీ రీకనెక్ట్ అవ్వడం అండి. ఓకేనా, ఓపెన్ your self others అనమాట. క్లియర్గా చూసుకోండి, న్యూ ఫ్రెండ్షిప్ని, న్యూ బాండింగ్స్ని, న్యూ రిలేషన్ని స్టార్ట్ చేసేయడానికి ముందు ఆల్రెడీ మీరు స్టార్ట్ చేసే రిలేషన్ని మళ్ళీ కంటిన్యూ చేయడానికి ఒక క్లియర్గా క్రియేట్ చేసుకోవడానికి ఒక మైండ్ అనేది థాట్, మైండ్లో మీరు ఒక ఒపీనియన్ తీసుకోండి, అది కరెక్టా కాదా, న్యూ ఫ్రెండ్షిప్ చేసేది, న్యూ అట్రాక్షన్, న్యూ రిలేషన్షిప్ అనేది స్టార్ట్ చేయడానికి టైం ఇది. బట్ మీరు స్టార్ట్ చేసేటప్పుడు ఒక అటెన్షన్లో ఉండండి, అది కరెక్టా కాదని ఒకటికి 10 సార్లు ఆలోచించి డెసిషన్ తీసుకోండి అని చెప్పేసి మీకు లవ్ ఏంజల్స్ అయితే చెప్తున్నాయండి. Thank you అండి, thank you so much. అలాగే నా రీడింగ్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి.